ఈ వీడియో వచ్చేసరికి నిన్న షార్ట్లో చెప్పాను కదా టెంపుల్కి రెడీ అవుతున్నామని, ఇక్కడ ఇంకా బయలుదేరిపోతున్నాం. మేము వెళ్తుంది అయితే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి. ఇక్కడ నుంచి లోకల్ ట్రైన్లో ఒక 2 అవర్స్ లోపే వెళ్ళిపోవచ్చు అంట. మా దగ్గర వాళ్ళు 2-3 టైమ్స్ వెళ్ళొచ్చారు. నేనైతే ఒకసారి కూడా వెళ్ళలేదు. మా హస్బెండ్ 10 ఇయర్స్ బ్యాక్ ఒకసారి వెళ్ళారంట. మేము బయలుదేరేసరికి టైం 11 అయింది. 53 మినిట్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి. అండ్ వెళ్ళిన వాళ్ళు నాకు ఎక్కువగా సజెస్ట్ చేసింది ఏంటంటే ముందు బంగారు బల్లి వెండి బల్లి ఉన్న టెంపుల్కి వెళ్ళండి, తర్వాత అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి, ఇక్కడే రష్ ఎక్కువ ఉంటుంది అని చెప్పారు. కానీ మాకైతే అలాంటి ప్లానింగ్ లేదు. పిల్లలైతే స్టార్ట్ అయిన 10 మినిట్స్కే నిద్రపోయారు. మేము అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 12 o'clock అయింది. అక్కడ వాళ్ళని టెంపుల్ ఎక్కడ అని అడగని వెంటనే పార్కింగ్ చూపించేసి ఇదే టెంపుల్ అన్నారు. టైం అయిపోతుంది తొందరగా వెళ్ళమని కూడా చెప్పారు. 12 o'clockకి క్లోజింగ్ అంట, మళ్ళీ 4 వరకు ఓపెన్ చేయరని చెప్పారు. ఇంకా ఓకే అని చెప్పేసి మేము లోపలికి వెళ్ళాము. ఇది వచ్చేసరికి వరదరాజ పెరుమాళ్ళ టెంపుల్. లోపల విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి అమ్మవారు స్వయంభూగా వెలిసి ఉంటారు. అలాగే మనం రెగ్యులర్గా టీవీల్లో పెరుమాళ్ళు ఉత్సవాలు చూస్తూ ఉంటాము. ఆ విగ్రహాలు నాకు ఇక్కడ కనిపించాయి. ఇక్కడ మూలమూర్తి దర్శనం చేసుకున్న వెంటనే నాకైతే తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసిన ఫీలింగ్ వచ్చింది. సేమ్ అలానే అనిపించింది. అండ్ ఇక్కడే బంగారు వెండి బల్లి ఉన్నాయంట. సూర్యుడు చంద్రుడు ఇవన్నీ టచ్ చేసి వచ్చేసాము. అవి టచ్ చేస్తున్నప్పుడు నిజంగానే మాకు వెండి బల్లిని టచ్ చేసిన ఫీలింగ్ వచ్చింది. నేను ఒక్కదాన్ని అనుకున్నాను. దిగిన వెంటనే మా అక్కని అడిగితే నాకు కూడా అలానే అనిపించింది అని చెప్పింది. అండ్ మేము టెంపుల్లో ఒక 2 మినిట్స్ అలా కూర్చొని వెంటనే బయలుదేరాము. ఇంకా టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు అని చెప్పేసి బయటకు వచ్చాక కొంచెం సేపు డిస్కస్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ కూడా క్లోజ్ చేసి ఉంటుందంట ఇప్పుడు. ఈ పక్కనే కోనేరు ఉంటుందంట. అందులో అత్తి వరదరాజ స్వామి అని 40 ఇయర్స్కి ఒకసారి విగ్రహాన్ని బయటికి తీసి ఒక 40 డేస్ పూజలు జరిపించి మళ్ళీ కోనేరు అడుగు భాగంలో పెట్టేస్తారంట. కానీ ఇప్పుడైతే కనిపించదని చెప్పారు. వెళ్ళడానికి మేము కూడా ధైర్యం చేయలేదు. ఎండలు అలా ఉన్నాయన్నమాట. కాళ్ళు జస్ట్ అలా కింద పెడితే బొబ్బలు వచ్చేలా ఉన్నాయి. ఇంక అందుకని రిటర్న్ వెళ్ళిపోతున్నాం మేము. ఇట్లా కార్పెట్ మీద నడుస్తున్నాం అనే కానీ అవి కూడా బాగా కాలిపోతున్నాయి అనమాట. పిల్లలైతే కిందకి దిగని కూడా దిగలేదు, ఎత్తుకొని నడవమన్నారు. ఇంకా కంచి వచ్చాం కదా, చీరలు చూద్దాం అనుకున్నాము. మా అక్క ఇంకా స్టార్ట్ చేసింది, సెర్చ్ చేస్తుంది అనమాట. ఏఎస్ బాబుషా షాప్లో చాలా బాగుంటాయి అని చెప్పేసి. నేను వచ్చేటప్పుడే చెప్పాను ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు, మా వాళ్ళందరూ 2-3 టైమ్స్ వచ్చారు, శారీస్ బాగుండవని చెప్పారని చెప్పాను. అయితే మా అక్క లేదు నేను ఒక మంచి షాపు తీసుకెళ్తా అనింది. మా హస్బెండ్ కూడా తనకు తెలిసిన వాళ్ళ షాప్ ఉందంట, అక్కడికి తీసుకెళ్తా అన్నారు. ఒక షాప్లోనే మాకు 2.5 hours 3 hours పట్టింది. కానీ మాకు నచ్చిన కలర్స్ కానీ శారీస్ కానీ ఏవి అంత బాగా అనిపించలేదు. ప్రతి షాప్లో మేము వాళ్ళు ఫీల్ అవుతామని బట్టలు తీసుకుంటాం, కానీ ఇక్కడ తీసుకోవాలని కూడా అనిపించలేదు. ఒకవేళ ఒక 10,000 పెడితే బాగుంటాయేమో. ఇంకా మేము తినడానికి వచ్చేసాం అనమాట. బావను మా హస్బెండ్ అయితే అన్నం తినము అమ్మవారి దర్శనం అయ్యే వరకు అనుకున్నారంట. మాకైతే ఆకలేసింది, పొద్దున్న నుంచి టిఫిన్ చేయలేదు, మేము తినేసాం అనమాట.
ఆ తర్వాత ఈవినింగ్ 5:30, 6 ఆ టైంకి వెళ్ళాము. వరదరాజస్వామి టెంపుల్ దగ్గర నుంచి ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది. అమ్మవారి టెంపుల్కి వచ్చాము. ఇక్కడైతే చాలా ప్లెజెంట్గా ఉండింది. కాళ్ళు కొంచెం ఇప్పుడు కూడా కాలుతున్నాయి కానీ బాగుంది. కోనేరు దగ్గర అమ్మవారి టెంపుల్ వ్యూ అయితే మేము దక్షిణ ద్వారం నుంచి వెళ్ళాము, ఇలా ఉండింది, చాలా బాగుంది. కొంచెం క్యూ పెద్దగా అనిపించింది కానీ చూస్తున్నప్పుడు, కానీ అంత రష్ ఏం లేదు. లోపలికి స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ఫాస్ట్గానే దర్శనం అయినట్టు అనిపించింది. మేము లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి చీకటి పడింది అనమాట. చీకట్లో కూడా అంటే కొంచెం వెలుతురులో అలాగే చీకట్లో కూడా టెంపుల్ వ్యూ రెండు చాలా బాగున్నట్టు అనిపించింది మాకు. 18 శక్తిపీఠాల్లో నేను దర్శించుకున్న మూడో శక్తిపీఠం కంచి కామాక్షి అమ్మవారిది. మా హస్బెండ్కి అయితే ఇది నాలుగో శక్తిపీఠం అంట. తను కాశ్మీర్లో ఉన్న వైష్ణోమాత టెంపుల్కి వెళ్ళారంట. అక్కడి నుంచి గుర్తుగా వైష్ణోమాత ప్రతిమ ఉన్న కాయిన్ కూడా ఒకటి తీసుకొని వచ్చారు. కానీ ఇప్పుడు చెప్తున్నారు, అప్పుడు అంత గొప్పతనం ఇవన్నీ నాకు తెలియవు, అందరూ వెళ్తున్నారని చెప్పేసి నేను వెళ్ళాను, దర్శనం చేసుకొని వచ్చాను అని చెప్పారు. అండ్ మేము ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేసాం అనమాట. రితిక్ అయితే బయటకు వచ్చిన తర్వాత విఘ్నేశ్వరుడు ఉంటే అందరూ గుంజులు తీస్తున్నారని మేము చూడకముందే 2 సార్లు తీసాడు. తర్వాత వాళ్ళ డాడీ వచ్చి ఆయన తీయకుండా వెళ్ళిపోయారని చెప్పేసి తీసుకొని వచ్చాడు. అప్పుడు మళ్ళీ తీయమంటే అందరు చూస్తున్నారని చెప్పేసి సిగ్గుపడుతున్నాడు. వీడియో తీయొద్దని కూడా చెప్పాడు నాతో. చూడకుండా తీసేసాను అనమాట నేను ఇక్కడ. కంచి వచ్చే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అమ్మవారి టెంపుల్ అలాగే విష్ణుమూర్తి టెంపుల్ ఇవన్నీ చూడడానికైతే రావచ్చు. కానీ చీరలు కొనుక్కోవాలి అని వచ్చే వాళ్ళకైతే ఒక 5 lakhs 6 lakhsకి పర్చేస్ చేసే వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ఊరికే ఒక 10-20 థౌజండ్ కొనుక్కుందామని వచ్చే వాళ్ళకి వేస్ట్ అని చెప్తాను నేనైతే. మా హస్బెండ్ ఓకే మంచి పట్టు చీర కొనుక్కో అని చెప్పారు, ఒక 10,000 లోపు. నేనైతే ఒక 2 కొనుక్కుందాం అనుకున్నాను, 5,000 5,000. 5,000లో శారీసే బాగాలేవు అనమాట, నాకైతే నచ్చలేదు. అది చాలా ఫేమస్. మళ్ళీ మేము వెళ్ళిన షాపు ఏఎస్ బాబుషా అని, అందులోనే లేవంటే మిగిలిన వాటిల్లో అసలు ఇంకెంత దారుణంగా ఉంటాయో అనిపించింది, మళ్ళీ వెళ్ళాలనిపించలేదు. ఇక్కడ మా హస్బెండ్ ధ్యానం చేస్తున్నారు అనుకుని నేను వీడియో తీశాను, తర్వాత అర్థమైంది తను నిద్రపోతున్నారని చెప్పేసి, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మేము ఇంకా బయలుదేరాము. మేము ఇంటికి వచ్చేసరికి 9:30 అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.